ఆచార్య ఎస్వీ సత్యనారాయణ సప్తతి మహోత్సవం సందర్భంగా జీవితం ఒక ఉద్యమం కవితా సంపుటిలో తన శ్రీమతి కందిమల్ల భారతి గూర్చి రాసిన కవిత ఆమె. కవితా శీర్షిక ఆమె. ఎంత గట్టి పిల్ల! అనారోగ్యంతో మృత్యుముఖం దాకా వెళ్ళి మొండి ధైర్యంతో వెనుదిరిగి వచ్చింది. కెరీరా కుటుంబమా తేల్చుకోవాల్సి వచ్చినప్పుడు కుటుంబం వైపే పరుగులు పెట్టింది. గ్రంథాలయ శాస్త్రంలో 3 స్వర్ణ పతకాలొచ్చాయి. ఏం సాధించగలిగింది? రిపబ్లిక్ డే ఉత్సవాలకు ప్రధానమంత్రి ఆహ్వానాన్ని పొందింది. ఏం సంతోషించగలిగింది? ఉద్యోగ జీవితం నిండా సంక్షోభాలే, ఎప్పుడూ సుఖంగా లేదు. ఆమెది మన మాతృదేశం పేరే, అందుకే మరింత ప్రేమ. సరస్వతికి పర్యాయపదం, గౌరవించాల్సిందే కదా. పాటలా ఎస్వీణకు పాటలాధర భారతీ శృతి బ్రతుకు వెన్నెల రాగమౌ సరళి జంటగా మీటగా అని ఆశీర్వదించాడు మిత్రుడు మల్లిక్ 23 ఏళ్ల క్రితం. ఎంత గట్టి ఆకాంక్ష అది! తన గురించి ఆలోచించుకునే తీరికేది? ఆమె దిగులంతా నా గురించి, మా పిల్లల గురించే. మెదడులో ఒక పొరంతా డ్యామేజ్ అయింది. అయినా ధైర్యాన్ని వీడలేదు. ఒంటరిగా రోడ్డును దాటలేదు. జీవన సంద్రాన్ని మాత్రం సాహసంతో ఈదుతోంది. మా కంట్లో నలుసు పడితే తాను విలవిలలాడిపోతుంది. క్షణం పరధ్యానంగా ఉంటే తాను కంగారు పడుతుంది. మా బాధ్యతలన్నీ ఆమె భుజం మీదే, మా బరువులన్నీ ఆమె తల మీదే. మా అనారోగ్యానికి ఔషధం, మా పనులన్నిటికీ ఊతకర్ర. ఆమె కేవలం జీవన సహచరి మాత్రమే కాదు, చక్కని స్నేహితురాలు. ఆమె ఇంటికి ఇల్లాలు మాత్రమే కాదు, చల్లని ప్రేమమూర్తి.